హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, ఈవిడ ఏం చెప్తుందో ఏంటో అని అయితే మీరైతే అనుకుంటున్నారండి. నేనైతే నా కోసమే చెప్దామని అనుకుంటున్నాను. నేను ఏంటంటే, మా పిల్లల బర్త్డే జరిగింది కదండి. చాలామంది సిస్టర్స్ కామెంట్ చేశారనమాట నాకు, అక్క మీ ప్రెగ్నెన్సీ గురించి చెప్పండి, మా పిల్లలు ట్విన్స్ కదండి, పాపలిద్దరూ, మీ ప్రెగ్నెన్సీ గురించి చెప్పండి అనేసి ఒక చెల్లి అడిగింది. మీకు ఎంతమంది పిల్లలు ఏంటక్క వివరాలు చెప్పనేసి ఒక చెల్లి అడిగింది. అందుకనేసి మీ అందరి కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేద్దాం అనుకుని చేస్తున్నాను అనమాట. మా పెద్ద పాప పేరు ట్రిక్సీ అండి, చిన్న పాప పేరు లిన్సీ. వాళ్ళిద్దరూ ట్విన్స్ అనమాట. నేను వాటి గురించి వివరం అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. అయితే ఏంటంటే, మా అమ్మగారు ఊరొచ్చేసి, ఇవి చెప్పాలంటే అసలు స్టార్టింగ్ అసలు నేనేంటని అనేది మీకు చెప్పాలి కదా. అందుకని అనేసి ఫస్ట్ నేనేంటి, మాది ఊరు ఏంటి అనేది మీకు చెప్తాను. చెప్పిన తర్వాత మా పిల్లల కోసం డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను నేను. మీరు స్కిప్ చేయకండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసారనుకోండి, నేను చెప్పే మాటల్లో చాలా కొంచెం ఇంపార్టెంట్ మాటలు ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే, కొంచెం ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి త్వరగా ఎక్కువ పెళ్ళయ్యి పది సంవత్సరాలు ఐదు ఆరు సంవత్సరాలు అయ్యి ఉంటారు కదండి పెళ్ళయ్యి, వాళ్ళు ప్రెగ్నెన్సీ రాక చాలా బాధపడిపోతారు కదండి. అందుకనేసి నేను వాళ్ళందరి గురించి అయితే కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను. నేను నేను ఏం చేశాను, నా జీవితంలో ఏం జరిగింది అనేది కూడా నేను చెప్తాను. అందుకని అనేసి మీరు చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ వీడియో ప్రెగ్నెన్సీ లేని వాళ్ళకి. అందుకని అనేసి, ఎందుకంటే నేను చాలా బాధలు పడ్డానండి, ఎన్నో బాధలు పడ్డాను. అలా నాకు లాగా ఎవరు బాధపడకూడదు, ఏ చెల్లి బాధపడకూడదు అని అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దయచేసి స్కిప్ చేయకుండా చూసారంటే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది అనమాట అండి, అసలు ఏంటని అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మా అత్తవారి ఊరు కొయ్యలగూడెం కదండి, మీకు అందరికీ తెలిసిందే. మా అమ్మగారు ఊరు వచ్చేసి తాడేపల్లిగూడెం దగ్గర ఉన్న బాదంపూడి అండి. తాడేపల్లిగూడెంకి కొంచెం మా అమ్మగారి ఊరికి ఒక నాలుగు కిలోమీటర్లు అనమాట, ఎంతో కాదు. అయితే మాది అరేంజ్డ్ మ్యారేజే, లవ్ మ్యారేజ్ అయితే కాదు, అరేంజ్డ్ మ్యారేజే. ఇంకో విషయం ఏంటంటే, మా నాన్నగారు వచ్చేసి రిటైర్మెంట్ రైల్వే గ్యాంగ్మెన్ అండి మా నాన్నగారు. మా అమ్మగారు ఏమో హౌస్ వైఫే. మేము మొత్తం నలుగురు పిల్లలు అనమాట. నాకైతే ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క, నేనైతే లాస్ట్ అనమాట అండి. అయితే మా నాన్నగారు రిటైర్మెంట్ అయిపోయారు. మా నాన్నగారు ఎక్స్పైర్డ్ అయ్యి ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుందన్నమాట అండి. మా అమ్మగారు ఏమో ఇంట్లోనే ఉంటారు. మా అమ్మగారికి హెల్త్ అయితే బాగోదన్నమాట, షుగర్ అది ఉంది. అయితే అమ్మకి నాన్నగారు పెన్షన్ వస్తుంది.
నాకైతే అన్నయ్య అండి. అన్నయ్య, వదిన, అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు. అన్నయ్య ఏమో పెయింటింగ్ వేస్తాడనమాట. వదిన కూడా హౌస్ వైఫే. అన్నయ్య తర్వాత ఇంకో అక్క ఉందండి, మా అక్క. మా అక్క వచ్చేసి టైల్ షాప్లో చేస్తుంది అనమాట. మీకు అందరికీ తెలుసు, యూట్యూబ్లో మీ పరిచయమే. వరలక్ష్మి కుకింగ్ వెనకే ఉంది కదండి, మా సొంత అక్క అనమాట అండి. నేనంటే మా అక్కకి చాలా ఇష్టం. మా అక్క అంటే కూడా నాకు చాలా ప్రాణం అనమాట అండి. అయితే తర్వాత ఇంకో అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్య కూడా ఎక్స్పైర్డ్ అయ్యాడనమాట. అన్నయ్య కార్ డ్రైవింగ్ చేసేవాడు, డ్రైవింగ్లో చనిపోయాడు అనమాట. అన్నయ్య యాక్సిడెంట్ అయ్యింది. అయితే ఇప్పుడు ఆ అన్నయ్యకి అయితే ఒక పాప ఉన్నదండి. అమ్మ మా అమ్మగారు కూడా మొన్న ఈ మధ్యనే ఒక ఎనిమిది నెలలు అవుతుందండి. ఒక ఎనిమిది నెలల క్రితం మా అమ్మగారు కూడా ఎక్స్పైర్డ్ అయ్యారు. అమ్మకైతే షుగర్ అది ఉన్నదనమాట. దానికోసం కొంచెం షుగర్తో ఉన్నవాళ్ళు ఏదైనా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్లీజ్ అండి, దయచేసి చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. షుగర్తో ఉన్నవాళ్ళు హెల్త్ విషయంలో టైంకి మందులు వేసుకోవడం ఏంటి, టైం టు టైం తినడం ఏంటి, ఏదైనా సరే చాలా జాగ్రత్తగా. మన ఇంట్లోనే ఉంటారు, మన తల్లిలే కావచ్చు, మన అత్తయ్య గారులే కావచ్చు, ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలని మీరు కూడా చెప్పండి. అలాగే షుగర్ అది ఎక్కువయ్యి అమ్మ అయితే చనిపోయారనమాట. నాకు ఇప్పుడు ఉన్నదల్లా అన్నయ్య, అక్కేనండి. ఇప్పుడు మా అమ్మగారు లేరు కాబట్టి నాకు ముగ్గురు పాపలండి. మీకు తెలుసు, వీడియోలో చూస్తున్నారు. మా అమ్మగారు లేరు, మా అమ్మగారు ఎక్స్పైర్డ్ అయ్యారు కాబట్టి. మా అమ్మ ఉన్నప్పుడైతే మా నాన్నగారు ఫంక్షన్ అది వచ్చేది కాబట్టి మా అమ్మ మమ్మల్ని చాలా బాగా చూసుకునేదండి. ఇప్పుడు ఏంటంటే అక్కకి మా అక్కకి పెళ్ళయింది. మా అక్కకి ముగ్గురు పిల్లలండి. ఒక పాపకు పెళ్లి చేసింది, ఇంకో పాప బాబు ఉన్నారు. అయితే ఏంటంటే మా అక్క కూడా ఇప్పుడు నా తల్లి లేకపోయినా తల్లిలాగానే మా అక్క అయితే నన్ను చూసుకుంటుంది అనమాట. మా పిల్లలనైనా నన్నైనా సరే, ఇంకే పండగకి వెళ్ళాలన్నా, పిల్లల హాలిడేస్కి వెళ్ళాలన్నా సరే అక్కే చూసుకుంటుంది. నన్నేమో కొయ్యలగూడెం ఇచ్చారనమాట. అదండి నా మా అమ్మ వాళ్ళ తరపున అయితే విషయం అయితే. అత్తయ్య వాళ్ళ తరపుకి వస్తే కనుక మా మామయ్య గారు, మా అత్తయ్య సేమ్ మాకులాగానే మా అత్తయ్య గారు మామయ్య గారికి కూడా నలుగురు పిల్లలు అనమాట అండి. నలుగురు నలుగురిలోని సేమ్ ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మా పెద్దొదిన గారు వచ్చేసి మీకు తెలుసు కదండి, సొంత మా పెద్దొదిన, మా ఆయన గారికి అక్క. మా పెద్దొదిన వచ్చేసి యాదవులు, మీకు తెలుసు కదండి, ఆశా వర్కర్ చేస్తుంది. అన్నయ్య అయితే జీడి తోట చేసుకుని పొలం అది చేస్తాడు కదా, మీకు తెలుసు కదా. సునీలు, సుబ్బలక్ష్మి మీకు తెలుసు కదండి, ఛానల్ సుబ్బలక్ష్మి కుకింగ్. అయితే పెద్దొదిన గారండి. చిన్నొదిన గారు వచ్చేసి ఏఎన్ఎంగా చేస్తారండి మా చిన్నొదిన గారు, ఏఎన్ఎం అనమాట. ఇంకా నెక్స్ట్ మా మధ్య గారు ఉన్నారు. మా మధ్య గారు కూడా జాబేనండి.
మా మరిది గారు కూడా ఏలూరులో ఉంటారనమాట. తనకి ఇద్దరు పిల్లలు, భార్య, మొత్తం ఫ్యామిలీ ఏలూరులోనే ఉంటారు. ఒక పాప, ఒక బాబు అనమాట అండి. చాలా బాగా చదువుకుంటారు వాళ్ళు. ఈ పక్క మా మా మామయ్య గారికి వచ్చేసి మా ఆయన గారేమో రెండో ఆయనండి. మా మరిది గారు లాస్ట్ మూడో ఆయన. మా అత్తయ్య మామయ్య గారికి కూడా నలుగురు పిల్లలు అనమాట. అయితే ఏంటంటే మా వదిన గారు ఇద్దరు, మా మరిది గారు కూడా గవర్నమెంట్ జాబ్లండి. మా ఆయన గారు ప్రైవేట్ జాబే. అయితే ఇంకేంటంటే తర్వాత మా మామయ్య గారికి మూడు సెంట్ల స్థలం అనమాట. అయితే ఇది మూడు సెంట్ల స్థలంలో ఈ పక్కన స్థలం ఉంది చూడండి, మొన్న ఇసుక అది మోసాను కదా, ఆ స్థలమేమో మా మరిది గారిది. ఇది మేము ఉంటున్న స్థలమేమో సెంటున్నర స్థలంలో మేము కట్టుకున్నాం అనమాట ఇల్లు. గవర్నమెంట్ నుంచి లోన్ వచ్చింది. ఇంకా కొంచెం మా దగ్గర దాచిపెట్టుకున్న డబ్బులతో ఇలాగ రెండు రూమ్లు వేసుకున్నాం, రెండు బెడ్రూమ్లు వేసుకున్నాం అనమాట. రెండు బెడ్రూమ్లో బెడ్రూమ్లో మామయ్య అత్తయ్య వాళ్ళు ఉంటారు, ఆ బెడ్రూమ్లో మేము ఉంటాం, ఒక కిచెన్ అనమాట అండి. ఆ పక్క స్థలంలో ఫ్యూచర్లో మా మరిది గారు అయితే కట్టుకుంటారనమాట. అది విషయం. ఇంకా మా పిల్లల విషయం వచ్చేస్తే మీకు చెప్పాను కదా, చాలా టిప్స్ ఉంటాయి అది ఇది అని చెప్పాను కదండి నేను. మాకు రెండు వేల మూడులో పెళ్ళయిందనమాట. మాకు రెండు వేల మూడులో పెళ్ళయిందనండి. రెండు వేల మూడులో పెళ్ళైతే మాకు చాలా కాలం కూడా పిల్లలు లేరండి. ఎంతో బాధపడేదాన్ని, ఎంతో ఏడ్చేదాన్ని. అసలు నిజంగా కూడా పిల్లలు లేకపోతే కొంతమంది ఇళ్ళలో అంటారు, వింటూ ఉంటాను, అత్తయ్య అత్తయ్య గారే కాదు, ఆడపడుచులే కాదు, పిల్లలు లేకపోతే అలా ఇలాగా మాట్లాడడం, దెప్పి పడడాలు అవన్నీ ఉండేయండి. అలా ఉంటాయని విన్నాను నేను. కానీ నా విషయంలో అయితే ఎప్పుడు కూడా నాకు పెళ్ళయ్యాక పదమూడు సంవత్సరాలు పిల్లలు లేరనమాట అండి. పదమూడు సంవత్సరాలు అసలు పెళ్ళైన రెండో సంవత్సరం నుంచే హాస్పిటల్లో మందులు వాడడం అది నేను మొదలుపెట్టాను అనమాట. అలా మందులు వాడడం వల్ల కొంచెం ఒళ్ళు అది వచ్చేసి అలా ఇలా అయిపోయేది, కానీ ప్రెగ్నెన్సీ అయితే వచ్చేది కాదు. అయితే ఏం చేశానంటే పెళ్ళైన పదమూడు సంవత్సరాలకి నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. నేను చాలా హాస్పిటల్ తిరిగాను, చాలా హాస్పిటల్ కూడా చూపించుకున్నాను, నాటు వైద్యం కూడా వాడానండి. రకరకాల ఎవరైతే పలానా చోటుకి వెళ్తే ప్రెగ్నెన్సీ వస్తుందంట అనేసి అని అంటే ఆ చోటుకి వెళ్ళేసి వాడేవాళ్ళం అనమాట అండి. మా ఆయనగారు నేను కూడా ఎంతో బాధపడి ఏడ్చుకుంటా ప్రేయర్ చేసుకుంటూ ఉండేదాన్ని నేను. అయితే ఏంటంటే మా మా చుట్టాలు ఒక ఆవిడ వచ్చిందండి. వచ్చి అక్క పలానా చోటన పలానా హాస్పిటల్లో మెడిసిన్ బాగా ఇస్తున్నారంట, ఒకసారి వెళ్ళి చూపించుకో అక్క అనేసి అని అనేది నేను ప్రేయర్ చేయించుకునేది. ఇంకా లాస్ట్ ఛాన్స్ నైనా నేను ఇంకా వెళ్ళను, ఇంకా హాస్పిటల్కి వెళ్ళను అనేసి అంటే ఆ పాప అడ్రస్ వచ్చేసి ఏం చెప్పిందంటే రాజమండ్రి అండి. రాజమండ్రి జిఎస్ఎల్ హాస్పిటల్ ఉంది కదండి హైవే రోడ్డు మీద, కాకినాడ రూట్ అనమాట. కాకినాడ రూటు జేఎస్ఎల్ హాస్పిటల్ అండి, రాజమండ్రి. రాజానగరం దగ్గర రాజానగరం దగ్గర జిఎస్ఎల్ హాస్పిటల్ రాజమండ్రి అనమాట. నేను అక్కడైతే వాడాను అనమాట. అక్కడ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోగానే హేమబిందు మేడం గారు అనేసి ఉన్నారండి, గైనిక్ మేడం. అసలు చాలా మంచి వాళ్ళు అనమాట. అయితే ఫస్ట్ చూడంగానే స్కాన్ అది చేశారండి. స్కాన్ అది చూసి చేసిన తర్వాత నీకు గర్భసంచి దగ్గర నీరు బుడగలు ఉన్నాయమ్మా, అవి పోవాలంటే ల్యాబ్రోస్కోపీ చేయాలి అనేసి అని అన్నారు. మెడిసిన్ ద్వారాగా అవదా మేడం అనేసి అని అన్నాను. మెడిసిన్ ద్వారాగా అవదమ్మా, ల్యాబ్రోస్కోపీ చేసి చూస్తాను, తర్వాత ప్రెగ్నెన్సీకి మెడిసిన్ స్టార్ట్ చేద్దాం అనేసి అని అన్నారు. ఇంకా మా ఆయన గారు నేను ఆలోచించుకుని ఎన్నో చోట్ల మందులు వాడాము, ఎన్నో ప్రయత్నాలు చేసాము, ఇది కూడా లాస్ట్ అని అనుకుని ఇక్కడికి వచ్చాం కదా అని ఇంకా మా ఆయన గారు నేను ఆలోచించుకుని సరే మేడం అనేసి అని అన్నా. అన్న తర్వాత హాస్పిటల్లో వారం రోజులు ఉండాల్సి వస్తుందమ్మా అనేసి అని అన్నారు. ఇది కూడా ఈ ప్రయత్నాలన్నీ కూడా పెళ్ళైన పదమూడవ సంవత్సరానికి అండి. పెళ్ళైన పదమూడవ సంవత్సరానికి ఆ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ల్యాబ్రోస్కోపీ చేసేసారు. అదే అండి, గర్భసంచి దగ్గర హోల్ పెడతారు కదండి, ఇక్కడ పొట్ట దగ్గర హోల్స్ పెడతారు కదా, మూడు హోల్స్ పెడతారు కదండి. పెట్టి గర్భసంచి లోపలికి ట్యూబ్స్ అవి పంపించి చేశారనమాట ప్రాసెస్ అంతాని. చేసిన తర్వాత వచ్చేసి ముందు సరే అమ్మ ప్రెగ్నెన్సీకి టా మందులు మొదలు పెట్టేస్తాను మెడిసిన్ ప్రెగ్నెన్సీకి అనేసి అని మెడిసిన్ ఇచ్చారండి. మామూలు ట్యాబ్లెట్లే, ఇంకేమి కాదు, కొంచెం బలంగా ఉండడానికి, ఇంకా ప్రెగ్నెన్సీ రావడానికి, ఎగ్స్ రావడానికి, ఎగ్స్ పెరగడానికి, ఎగ్స్ రిలీజ్ అవ్వడానికి అవన్నీ కూడా మెడిసిన్ ఇచ్చారనమాట. వాడాను. వాడిన తర్వాత ఫుల్గా ప్రేయర్ చేసుకుంటూ మెడిసిన్ వాడేదాన్ని. అయితే ఏంటంటే మెడిసిన్ ఇచ్చారు, తీసుకుని వచ్చాను. ఇవి వాడమ్మా, ఇవి వాడి లోపలంతా కూడా నీకు బాగానే ఉంది, క్లియర్ చేసేసాము. ఇవి వాడిన తర్వాత నీకు మంత్లీ డేట్ వస్తుంది కదా, మంత్లీ డేట్ రాకపోతే నాలుగో రోజున చెక్ చేసుకో, లేదంటే కనుక డేట్ వచ్చేస్తే ఏడో రోజున వచ్చేసాయి హాస్పిటల్కి, మళ్ళీ మెడిసిన్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం ప్రెగ్నెన్సీగా అనేసి అని అన్నారు. అన్న తర్వాత అసలు నాకు విపరీతమైన పెయిన్ వచ్చేస్తుందండి పొట్టలోని. అసలు ఎంత పెయిన్ అంటే తట్టుకోలేనంత పెయిన్ వచ్చేస్తుంది. ఇదేంటి తండ్రి దేవుడా, ప్రెగ్నెన్సీకి ఏమో మెడిసిన్ ఇచ్చారు మేడం గారు, డేటు వచ్చేసి టైం అయిపోయింది, డేట్ వచ్చేసి ఇలా ఉంది, ఇంత ఇలా నొప్పి వచ్చేస్తుందని చాలా బాధపడిపోయానండి. నాలుగో రోజు చూశాను, మంత్లీ డేట్ రాలేదు. ఐదో రోజు చూశాను అనమాట. ఐదో రోజు చూసినా సరే రాలేదు. రాలేకపోతే పెయిన్ ఏమో ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా మా ఆయన గారు నేను ఆలోచించుకుని మేడం గారు అయితే టెస్ట్ చేసుకోమన్నారు కదా సరేననేసి బయట నుంచి ఒక కిట్ కొనుక్కొచ్చామండి. ఆ కిట్టు కొనుక్కు రాని క్రితం అయితే పన్నెండు సంవత్సరాలు కూడాని ప్రతి డేట్ మిస్ అయిన ప్రతిసారి కిట్లు కొనుక్కొచ్చి టెస్టులు చేసుకుని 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 అలసిపోయి ఉన్నామన్నమాట అండి. అసలు ఎంత అలసిపోయి ఉన్నామంటే చాలా అలసిపోయాను. అలా నాకు పిల్లలు పుట్టలేదని చనిపోవడానికి కూడా నేను రెడీ అయిపోయాను. ఒకసారి ట్యాబ్లెట్లు వేసేసుకున్నాను. అసలు నిజంగా అసలు పిల్లలు లేకపోవడం అనేది ఎంత బాధ కలిగే విషయం అంటే అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. అసలు ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళేదాన్ని కాదు. ఎవరైనా మెచ్యూర్ అయ్యారు రమ్మని అమ్మ ఫంక్షన్కి అంటే అక్షింతలు వేయడానికి వెళ్ళేదాన్ని కాదు. ఎవరు పిలిచినా సరే పెళ్ళి కొడుకుని పెళ్ళి కూతురుని చేస్తున్నారంటే పిలిస్తే వెళ్ళేదాన్ని కాదండి అసలు నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలాంటి నేను అప్పుడు చెప్పాను కదా, మెడిసిన్ వాడాను. వాడిన తర్వాత అలాగ పెయిన్ వచ్చేస్తుంది సరే కదా అని మా ఆయన గారు అయితే కిట్ తీసుకొచ్చారు. కిట్ తీసుకొచ్చిన తర్వాత మేము ప్రేయర్ చేసుకుని, మా ఆయన గారే నేను ప్రేయర్ చేసుకుని నేను టెస్ట్ చేసుకున్నాను అనమాట. టెస్ట్ చేసుకోగానే అసలు వెంటనే అండి, వెంటనే అసలు ఇదివరకు ఎన్ని టెస్టులు చేసుకున్నా కానీ మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్లోని రెండు గీతలు వస్తాయి కదా రెడ్ కలర్లోని, అసలు ఆ గీతలు వచ్చేయే కాదు. ఒకటి లైట్గా, ఒకటి తిక్కుగా, లేకపోతే రాకపోవడం, ఒకటి చిన్నగా రావడం అలా వచ్చాయన్నమాట. అలాంటిది అప్పుడు నేను నాకు ఎంత పెయిన్ వచ్చేస్తున్నా కానీ నేను టెస్ట్ చేసుకోగానే అసలు రెడ్ కలర్లో తిక్కుగా రెండు గీతలు వచ్చేసినాయి అనమాట అండి. ఇంకా రావంగానే అసలు సంతోషించాలో, ఒక పెయిన్ వచ్చేస్తుంది ఏమవుతుందో అని బాధపడాలో తెలీదు. ఇంకా మా ఆయన గారు నేను చాలా ఏడ్చేసామండి. ఏడ్చేసి హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే మేడం గారు చూశారు. సరేనమ్మా స్కాన్ చేస్తాను నేను, ఎలా ఉన్నది ఏంటో చూస్తాను. ఎంత ఐదో రోజుకేనండి, డేటు తప్పిన ఐదో రోజుకే. నిజంగా అసలు చెప్తే ఎవ్వరు కూడా నమ్మరు, ఇది ఖచ్చితంగా నిజం అనమాట అండి, నిజం వాస్తవం. ఎందుకంటే అబద్ధం చెప్తే ఏమొస్తుంది చెప్పండి, ఇది కూడా చిన్నపిల్లల విషయం కదా, ఈ అబద్ధం చెప్పకూడదు కూడా, అది కరెక్ట్ కూడా కాదు. నేను నిజమే చెప్తున్నానండి. నాకు డేట్ తప్పిన సపోజ్ ఎలాగంటే ఒక పదో తారీఖుని మంత్లీ డేట్ పదిని వచ్చేసేయాలి అనుకోండి, పదిని రాలేదు, పదిహేనో తారీఖున అనమాట. నేను పదిహేనో తారీఖుని టెస్ట్ చేసుకున్నా. టెస్ట్ చేసుకోగానే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనేసి నాకు అయిపోయింది. అయిపోయిన తర్వాత వెంటనే పదహారో తారీఖున ఆ తెల్లారి నెక్స్ట్ డేనే హాస్పిటల్కి వెళ్ళిపోయామన్నమాట. మా ఆయన గారు నేను హాస్పిటల్కి వెళ్తే అప్పుడు బిందు మేడం గారు కార్డు తీసుకున్నాం, లోపలికి వెళ్ళాం, స్కాన్ చేస్తానమ్మా అన్నారు. స్కాన్ చేశారు. స్కాన్ చేసిన తర్వాత వెంటనే కదండి మనకి ఆడవాళ్ళకి గర్భసంచి దగ్గర అటువైపు ఇటువైపు ట్యూబ్స్ ఉంటాయి కదా, స్కాన్ చేయగానే అమ్మ ఇది ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అన్నారు. ప్రెగ్నెన్సీ కానీ బేబీ ట్యూబుల్లో ఉన్నది, ట్యూబుల్లో నుంచి కొంచెం మనకి గర్భసంచి లోపలికి వెళ్ళడానికి మనకి ఎగ్ అనేది ట్యూబుల్లో ఉంది కదా, అది ట్యూబుల్లోంచి అలా అలా వెళ్తూ వెళ్తూ గర్భసంచిలోకి వెళ్ళడానికి కొద్దిగా టైం పడు పడుతుంది. అందుకని నువ్వు అస్సలు జర్నీ చేయొద్దు, అసలు ఇప్పటికే నీకు లేట్గా వచ్చింది కదా ఈ ప్రెగ్నెన్సీ, నువ్వు అసలు జర్నీ చేయొద్దు, నువ్వు హాస్పిటల్లో ఉండాల్సిందే, ఒక వారం రోజులు ఉండాలి అనేసి అంటే ఏం చేయాలో తెలియదండి అప్పుడు. ఎందుకంటే అసలు అప్పుడే మా ఆయన గారు నేను బట్టలు గట్రా ఏం తీసుకెళ్ళలేదు. డబ్బులు కూడా చేతులు ఓన్లీ చూపించుకోవడానికి వెళ్ళాము. ఏం చేయాలో తెలియక ఇంకా సరే కదా అని అడ్మిట్ అయిపోయామండి. అడ్మిట్ అయిపోమన్నారు. అయిపోయిన తర్వాత మా ఆయన గారు నన్ను అక్కడ హాస్పిటల్లో పెట్టేసి ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చి మళ్ళీ డబ్బులు అవి చూసుకుని, డబ్బులు తీసుకుని, బట్టలు తీసుకుని వారం రోజులకి అప్పుడు వెళ్ళారు. జాయిన్ అయిపోయిన తర్వాత ఈరోజు ఫస్ట్ రోజు కదా స్కాన్ చేశాను. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ స్కాన్ చేస్తాను, బేబీ అయితే ఉంది, కనబడుతుంది బేబీ అనేసి అని అన్నారు. అనేసి అన్న తర్వాత సరే మేడం అన్నాను. ఈలోపు నాకు సెలన్స్ పెట్టారు బలానికి. మళ్ళీనేమో ఏవేవో ఇంజక్షన్లు కూడా చేశారండి. చేశారు, మెడిసిన్ కూడా ఇచ్చారు. కొంచెం మూడో రోజు స్కాన్ చేస్తానన్నారు. మళ్ళీనేమో మూడో రోజుని నర్సు గారు, నర్సు వచ్చింది, సిస్టర్ వచ్చి మేడం స్కానింగ్కి రమ్మన్నారు అనేసి అని అన్నారు. స్కానింగ్కి వెళ్ళేసరికి మూడో రోజున మళ్ళీ స్కాన్ చేశారు మేడం. మూడు రోజులకి మరి ఎలా ఏం తెలుస్తుందండి, వాళ్ళ డాక్టర్లు కదా, మనకి ఏం తెలుసండి. అయితే మూడో రోజున స్కాన్ చేసేసరికి మళ్ళీ ఇంకో బేబీ కనిపించిందంట. ఇంకో చూపులు ఇంకో బేబీ కనిపించిందంట. ఇంకో బేబీ కనిపించేటప్పటికి బుజ్జి నువ్వు నీకు ట్విన్స్ అనేసి చెప్పారు మేడం. అసలు ట్విన్స్ అని చెప్పేసరికి మేడం అసలు అయ్యి బాబోయ్ ఏడ్చేసామండి బయటకు వచ్చి మా ఆయన గారు నేను. అసలు ఇన్నాళ్ళు పిల్లలు లేరు, ఒక్క తండ్రినైనా ఒక్క బేబీని ఇవి చాలు, ఒక్క బేబీని ఇస్తే అమ్మానని పిలుచుకుంటే చాలు మమ్మల్ని, అమ్మా అని పిలుపు లేక చాలా నరకము అనుభవిస్తున్నాం మేము అని ఎంతగానో ఏడ్చిన మేము ఒక బిడ్డను అడిగితే ఇద్దరు బిడ్డలు ఇచ్చావా యేసయ్యా అని ఎంతగానో ప్రేయర్ చేసుకున్నామండి. మేము ఎంతగానో ప్రేయర్ చేసుకున్నాం. నీకు ట్విన్స్ కనబడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, వారం రోజులు ఉండిపో అని అన్నారు. వారం రోజులు ఉండిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసాం. వచ్చేసిన తర్వాత వారం నెల నెలకి నెల నెలకి చెకప్కి రమ్మని వారం రోజుల్లో మెడిసిన్ అయ్యి రాసేసి ఇచ్చేసి పంపించారండి. పంపించిన తర్వాత కానీ పదమూడు సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది కదండి, ఫుల్గా బెడ్ రెస్ట్ అనమాట అండి. అసలు ఎంత బెడ్ రెస్ట్ అంటే అసలు బెడ్ మీద నుంచి వాష్రూమ్కి వెళ్ళడానికి బెడ్ మీద నుంచి దిగాల్సిన పరిస్థితి. ఇంకా ఇంకా మా ఆయన గారు ఇంకా అసలే ఇన్నాళ్ళ తర్వాత వచ్చిందేమో అసలు చాలా ప్రేమగా చూసుకున్నారనమాట మా ఆయన గారు. నేనేమో మేమేమో గదిలో, మా మామయ్యగారు వాళ్ళ గదిలో ఉండేవాళ్ళమండి. మాది పాత పెంకుటిల్లు అప్పుడు, అవి కూడా రెండే గదులు అనమాట. ఒక గదిలో మేము, గదిలో వాళ్ళు ఉండేవారు. నేను ఆ గదిలో అలాగే పడుకుని అలా ఉల్లిపాయలు కట్ చేయండి, ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేయండి, లేకపోతే కారం ఎంత వేయండి, సాల్ట్ ఎంత వేయండి అని నేను చెప్పడము, మా ఆయన గారు బియ్యము గ్లాస్ వేయండి, లేకపోతే గ్లాసున్నర వేయండి ఇలా నేను చెప్పడం, ఆయన వండడం, నాకు పెట్టడం, అసలు చాలా బాగా చూసుకున్నారనమాట. మళ్ళీని ప్రెగ్నెన్సీతో ఉంటుండగా మళ్ళీ మాది కొయ్యలగూడెం నుంచి మేము జంగారెడ్డి అది సారీ జంగ రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళాలి కదండి. వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాకు బస్ జర్నీ తప్పనిచ్చి కా కారులో కూడా వెళ్ళడానికి కారేమో బోల్డంత కాస్ట్ కదండి. ఆ ఆటోలో వెళ్ళడానికి, బైక్ మీద వెళ్ళడానికి అయ్యేది కాదు, ట్విన్స్ కదా, అసలు అలాంటి జర్నీ అసలు చేయొద్దని చెప్పారు మేడం. అప్పుడు బస్సులో కూడాని మాకు సీటు డ్రైవర్ తర్వాత రెండో సీటు, మూడో సీటు అయితేనే అది నీకు జర్నీకి బాగుంటుంది, ప్రెగ్నెన్సీ తోటి ఉంటుండగా అనేసి మేడమే చెప్పారండి. మేడమే చెప్పిన తర్వాత అప్పుడు మేము ఈ తొమ్మిది నెలలు కూడా బస్ జర్నీయే చేసాము. చేసిన తర్వాత మా ఆయన గారు కూడా అసలు కాలు కింద పెట్టకుండా చాలా బాగా చూసుకున్నారు. ఆ తర్వాత డెలివరీ అయింది. మాకు ఇద్దరు పాపలు పుట్టారనమాట. ఆ ఇద్దరు పాపలు పుట్టిన తర్వాత మళ్ళా మాది పాత పెంకుటిల్లు పడగొట్టేసాము. పడగొట్టేసి కాలనీ వచ్చిందనంటే ఈ ఇల్లు కట్టి ఇది మూడో సంవత్సరం అండి. రెండెళ్ళి మూడు స్టార్ట్ అయినాయి. ఈ ఇల్లు కట్టడం ఆ ఒత్తిడిలో పడిపోయామన్నమాట. స్లాబ్ వేయాలి, ప్లాస్టింగ్లు చేయించాలి, ఎలాగ కట్టుకునేదే చిన్న ఇల్లు, మొత్తం ఫినిషింగ్ వర్క్తో కట్టించుకోవాలి, ఎవరు అప్పిస్తారా ఏంటి, ఎక్కడ అప్పు చేద్దామా ఏంటి అని మొత్తం గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టేసేసి ఇంకా లోన్ తెచ్చుకుని అవి తెచ్చుకుని ఇవి తెచ్చుకుని ఇల్లు ఒత్తిడిలో ఉన్నామన్నమాట. అప్పుడు ఫస్ట్ మెడిసిన్ అయితే వాడాను. కమల పిల్లలు పుట్టారు. మళ్ళీ వాళ్ళు పుట్టిన ఏడు సంవత్సరాలకి మా ఈ చిన్న పాప మూడో పాప ఉంది కదండి, ఆ పాప అనుకోని రీతిలో నేను మేమన్నాం, మా ఆయన గారు మేమన్నాం, అప్పుడు ట్విన్స్ కదా మేడం, ఎలాగా పాపలే ఇద్దరే కదా మేడం, మళ్ళీ పిల్లలు లేకుండా ఆపరేషన్ చేసేయండి అని అని చెప్పామండి. ఎట్టి పరిస్థితుల్లో మేడం వద్దు, వీళ్ళు కనీసం ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు వచ్చే వరకైనా సరే అలా ఉంచాలి, ఆపరేషన్ పుట్టుకోకుండా చేయకూడదు అనేసి మేడం అని అన్నారు. అన్న తర్వాత అప్పుడు మళ్ళా వాళ్ళకి ఏడో సంవత్సరం వచ్చింది పిల్లలకి. మళ్ళీ నేను ప్రెగ్నెన్సీ అయ్యాననమాట. అది అనుకోని రీతి అసలు తెలియదండి నాకు అసలు. ఇల్లు కట్టడం స్టార్ట్ చేసి మా ఆయన గారేమో పురుగు మందు దాంట్లో చేస్తారనమాట. ఆయన ప్రైవేట్ జాబ్ అని చెప్పాను కదండి మీకు. ఆయనేమో డ్యూటీకి వెళ్ళిపోయేవారు. నేనేమో మేస్త్రి గారులు వస్తే వాళ్ళకి టీ పెట్టివ్వడం, ఇవన్నీ పనులన్నీ చూసుకునేదాన్ని అనమాట. ఇంటి పని మొత్తం చూసుకునేదాన్ని. అప్పుడు ఐదులో నాకు తెలియలేదు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ పాపకు ఐదో నెల వచ్చే వరకు కూడా తెలియదండి నాకు. ఏంటి మంత్లీ డేట్లు రావట్లేదు, పెయిన్ వస్తుంది ఏంటని అనుకుని మళ్ళీ అనుకోకుండా సరే ఏంటో ఒకసారి టెస్ట్ చేసుకుని చూద్దామని టెస్ట్ చేసుకుంటే మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చిన ఏడు సంవత్సరాల తర్వాత మేడం గారి దగ్గరికి వెళ్ళాను. మేడం గారి దగ్గరికి మళ్ళీ అదే బిందు మేడం గారి దగ్గరికి వెళ్ళాను. అదే బిందు మేడం గారి దగ్గరికి వెళ్తే అన్నారు, మేడం ఇలా ప్రెగ్నెన్సీ మేడం అంటే ఏంటి ఎన్నో సంవత్సరం పిల్లలకంటే ఏడు వచ్చినాయి మేడం అంటే, మరి నువ్వు అప్పుడు మెడిసిన్ వాడవు, ఇప్పుడు ఏ మెడిసిన్ వాడకుండానే నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది అనేసి అన్నారు. కాదు మేడం, ఫస్ట్ ఇద్దరు పాపలే కదా మేడం, ఇప్పుడు ఖర్చులు చదువులు ఇవన్నీ ఉన్నాయి కదా మేడం, నాకు వద్దు మేడం, ఏదైనా మెడిసిన్ ఇచ్చేయండి మేడం అనేసి నేను అడిగాను. నిజంగా కూడా అడిగానండి. అడిగితే మేడం తిట్టారండి నన్ను. అప్పుడు లేక ఎంత బాధపడి ఎంత ఏడ్చావు నా దగ్గర నువ్వు, ఇప్పుడు ఇలా వద్దు అంటున్నావా, అసలు ఎన్నో నెలలు వచ్చిందో ఏంటో చూద్దాము, చూసిన తర్వాత అప్పుడు నేను మెడిసిన్ ఇస్తాను అనేసి అని అన్నారు. అన్న తర్వాత స్కాన్ చేసేసరికి ఐదో నెల వచ్చేసిందండి. ఐదో నెల వచ్చే వరకు నాకు ప్రామిస్గా అసలు నిజంగా కూడా తెలియదండి ఆ బేబీ గురించి. అసలు మామూలుగా నీరసంగా ఉండేది, కళ్ళయ్యి తిరగడం, కొంచెం నీరసంగా ఉంటే ఈ పని ఒత్తిడి వలన ఇల్లు అది పని ఉన్నది కదా, ఇసుక వేయించడం, సిప్స్ వేయించడం, మళ్ళీ ఇవన్నీ టెన్షన్లు ఎక్కువైపోయి దీని గురించి ఏమో ఒత్తిడిగా ఉంది కదా, పని వలన అనుకుని అనుకుని నీరసంగా ఉండేది అనుకునేదాన్ని నేను. ప్రెగ్నెన్సీ అనుకోలేదు. అప్పుడు మేడం అన్నారు, ఇప్పటికే ఐదో నెల వచ్చేసింది, ఇంకా గట్టిగా ఒక నాలుగు నెలలు కళ్ళు మూసుకుంటే పాప బాబు పుట్టేస్తారు కదా, అప్పుడు నువ్వు వద్దన్నా సరే నేనే ఆపరేషన్ చేసేస్తాను, కంపల్సరీ ఉంచుకో అనేసి మేడం అయితే చెప్పారనమాట. అలాగా ఈ మూడో పాప పుట్టిందండి. ఇంకా తర్వాత ఆపరేషన్ అయితే చేయించేసుకున్నాను. ఈ పాపకైతే రెండో సంవత్సరం అనమాట, ఇంకా రెండు పూర్తి అవ్వలేదు. అలాగా ఒకవేళ నేను చెప్తానన్నాను కదా, ఎవరైనా పిల్లలు లేకుండా నాకు లాగా ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారేమో దయచేసి రాజానగరం దగ్గర అండి జిఎస్ఎల్ హాస్పిటల్, అందులో హిమబిందు మేడం గారు అనమాట. ఖచ్చితంగా వెళ్ళండి, ఖచ్చితంగా వెళ్ళి మీరైతే ఖచ్చితంగా మెడిసిన్ వాడండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అనమాట. ఎందుకంటే పిల్లలు లేని జీవితం ఎంత నరకం అనేది అది నాకు తెలుసండి. అసలు చాలా నరకం అనమాట. ఎంతో ఏడ్చేదాన్ని, పిల్లలు లేరు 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 అని. ఏ ఇంట్లో వాళ్ళు ఎవరు అనకపోయినా బయట వాళ్ళు ఏ ఏదో ఒకటి అనడం చేయడం, ఎవరైనా వెళ్తుంటే కనీసం ఎదురు కూడా వెళ్ళేదాన్ని కాదు. ఎవరికో ఎందుకండి, దే మా ఇంట్లో వాళ్ళైనా సరే ఎవరన్నా అలా ఊరు వెళ్తున్నా ఎక్కడికైనా వెళ్తున్నా అలా ఎదురు కూడా వచ్చేదాన్ని కాదు, పక్కకు తప్పుకునేదాన్ని. అలాంటి స్థితిలో ఉన్న నేను ఈరోజు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, పుట్టారండి నాకు. అయితే నిన్న బర్త్డే వీడియోలో ఒక బాబు కనిపించాడు కదా, ఆ బాబు మా బాబు అండి అని చెప్పాను. మా పెద్ద బావగారు వాళ్ళు వాళ్ళ బాబు అనమాట అండి. అదే మా ఆయన గారు, మా మా మామయ్య గారు, ఇంకో మామయ్య గారు అన్నదమ్ములు కదా, అలాగే అన్నదమ్ములు పిల్లలు అనమాట. అందుకే మా అబ్బాయి అని చెప్పాను. నాకైతే ముగ్గురు అయితే పాపలు అనమాట. ఇది ఖచ్చితంగా ఎవరు కూడా ప్రతి చోట వాడి అలసిపోయి ఉన్నారా, జిఎస్ఎల్ హాస్పిటల్కి అయితే వెళ్ళండి. రాజానగరం దగ్గర రాజమండ్రి హాస్పిటల్. డాక్టర్ మేడం గారి పేరు వచ్చేసి హేమబిందు మేడం గారండి. వెళ్ళండి, ఖచ్చితంగా వెళ్ళండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అనమాట. అదే నేను చెప్దాం అనుకున్నాను. నా నా గురించి అయితే ఇదనమాట అండి. నా ముగ్గురు పాపలు, మా ఆయన గారు ప్రైవేట్ జాబ్, నేను హౌస్ వైఫ్ని చేస్తున్నా. ఎందుకంటే ముగ్గురు పాపలే కాబట్టి కొంచెం ఇంట్లో ఎంత ఖర్చులు ఎలా ఉంటాయి అనేది మీకు అందరికీ తెలిసిందే. దానికోసమని అనేసి నేను ఇన్ని కష్టాలు, ఆ మిషన్ కుట్టుకోవడాలు, ఈ వీడియోస్ చేయడాలు ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా గురించి నా డీటెయిల్స్ అయితే అవన్నమాట అండి. ఓకేనండి. ఖచ్చితంగా నాకులాగా ఎవ్వరూ బాధపడకండి, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళండి, మెడిసిన్ అయితే వాడండి. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్.